ఎట్టకేలకు మళ్ళీ Pawan కళ్యాణ్ వారాహి యాత్ర మొదలు పెట్టబోతున్నారు. ఆ వారాహి వాహనం బయటికి తీయబోతున్నారు. అయితే ఈసారి రేపు 30వ తేదీ నుంచి మొదలు పెట్టబోయే వారాహి యాత్ర మొత్తం రాష్ట్రం అంతా ఉంటుందా లేదంటే పిఠాపురానికే పరిమితం అవుతుందా అనేది. పిఠాపురం అయితే ఆయన వెళ్ళబోతున్నారు. పిఠాపురంలో 2 రోజులు ముందు అక్కడ అమ్మవారిని దర్శించుకోవడం, అక్కడ అలాగే స్థానికంగా కొంతమంది కీలక నాయకులతో భేటీ కావడం, ఎన్నికల కార్యాచరణకు సంబంధించి కొన్ని కీలక నిర్ణయాలు తీసుకోవడం, ఎందుకంటే గెలిపే లక్ష్యంగా ముందుకు వెళుతున్న నేపథ్యంలో మళ్ళీ వారాహి యాత్ర అయితే మొదలు పెట్టబోతున్నారు Pawan కళ్యాణ్ గారు. ఎందుకంటే వాళ్ళకున్న 21 స్థానాలను గెలిపించుకోవడమే ఒక ప్రధాన లక్ష్యం. అలాగే 2 ఎంపీ స్థానాలు కూడా ఖచ్చితంగా కైవసం చేసుకోవాలి అనే ప్రధాన ఉద్దేశంతో మరొకసారి వారాహి యాత్రకైతే సిద్ధమవుతున్నారు Pawan కళ్యాణ్. చాలా రోజుల తర్వాత గ్యాప్ వచ్చింది, వారాహి యాత్ర కంటిన్యూగా ఉంటుంది అనుకున్నారు. కానీ వివిధ కారణాలు లేదంటే పొత్తులు కారణంగా పక్కన పెట్టిన విషయం అందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలో మళ్ళీ వారాహి యాత్ర ఎటువంటి హైప్ క్రియేట్ చేస్తుంది, ప్రధానంగా గోదావరి జిల్లాల్లో, ప్రధానంగా పిఠాపురంలో ఆయన బయలులోకి దిగబోతున్న నియోజకవర్గంలో ఎటువంటి ఆదరణ ఆయనకు లభిస్తుంది అనేది వేచి చూడాలి.